నా పేరు గొట్టుముక్కల శ్రీధర్ అండి. కొల్లిపర మండలం దావులూరు గ్రామం అండి. మా ఏరియా అంతా కూడా మొక్కజొన్న, జొన్న ఇవన్నీ వేస్తూ ఉంటారండి. ఈ ఎందుకు వేస్తున్నాం అంటే రెండు వేల నాలుగు నుంచి ఎన్నో మొజాయిక్ తెగులని చెప్పి మినుముకొచ్చి మినుము పెసర పోయినాయండి. అప్పటి నుంచి ఈ ఏరియా అంతా కూడా జొన్న, మొక్కజొన్న వేస్తున్నారు. జొన్న, మొక్కజొన్న మనకి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే జీరో టిన్నేజ్ పద్ధతిలో చేస్తున్నాము. అంటే భూమిని దున్నకుండా డైరెక్ట్గా బెజ్జాన వేసేసి ట్రాక్టర్ పెట్టి దాంట్లో విత్తనాన్ని వేసేస్తామండి. దానివల్ల దున్నే ఖర్చు తగ్గుతుంది, దాదాపు పదిహేను వందలు తగ్గిపోద్ది. ఖర్చు తగ్గటమే కాకుండా కానం కలిసి వస్తుంది. దాదాపు పదిహేను రోజులు పట్టిద్దండి దున్ని వేయానంటే. అది ఇన్ను దున్ని వేస్తే కనుక పంట దిగుబడి తగ్గిపోతుంది. మొక్కజొన్న అయితే ముప్పై మించి కావట్లేదు, జొన్న అట్ట దున్ని వేసి చూస్తే ఇరవై కన్నా కావట్నా. కానీ ఇలా వేస్తే జీరో టిన్నేజ్ పద్ధతిన మనకు వచ్చేసరికి మొక్కజొన్న వచ్చి ఎనిమిది నుంచి తొమ్మిది కేజీలు పడతాయండి. అదే జొన్న వచ్చేసరికి నాలుగు నుంచి ఆరు కేజీలు వేస్తున్నారు. ఇప్పుడు ఒక బెజ్జానికి వచ్చేసరికి రెండు మూడు గింజలు వేస్తేనే పెద్ద కంకున వేస్తాయండి. అదే ఐదు ఆరు గింజలు వేస్తే కనుక అన్ని పీన కంకున వస్తాయి. దాంట్లో కొన్ని కోస్తారు కొన్ని కొన్ని కొయ్యరు, అది వేస్ట్ అయిపోతుంది. అది ఇన్ను ఐదింటి బరువు కూడా రెండు కంకునంత బరువు ఉండదండి. అందుకని మనం విత్తనం పెంచిన కొందికి కూడా మనకు నష్టమే కానీ లాభం లేదండి. కనీసం నాలుగు నుంచి నాలుగున్నర కేజీని వేస్తే సరిపోద్దండి మామూలుగా అయితే. మేము ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి C S H thirty, C S H forty five, C S H forty eight, Mahalakshmi two four two eight, అలాగే ఎన్టీజే ఫైవ్ అని, నంద్యానాంది టూ సిక్స్ సిక్స్ సెవెన్ అని ఏడు మినీ కిట్కి ఇచ్చారండి, అవి వేసాము. ఇంకా వీటితో పాటు పచ్చజొన్న వచ్చేసరికి ఎన్ వన్ ఫైవ్ వేసామండి. ఇట్లా మొత్తం ఒక పది రకాలు వేసామండి జొన్న వెరైటీస్ వచ్చేసరికి. దీంట్లో వచ్చేసరికి సిహెచ్హెచ్ ఫార్టీ ఫైవ్ అనేది చాలా బాగుందండి. మనకి కంకి పెద్దది వస్తుంది, బాగుంది. అది రైతుకు ఉపయోగం అండి. మన ఏరియాకి బాగా సెట్ అయ్యేట్టు కనపడుతుందండి. ఇది హైట్ కూడా సమాన హైట్లో ఉంది, పడిపోయే ఇది లేదండి. ఇప్పుడు మనకి కోస్తా బెంట్కి వచ్చేసరికి గాంధీముని వస్తూ ఉంటాయండి. దానివల్ల ఏంటంటే మనకి మొదం దృఢంగా ఉండి హైట్ తక్కువ పెరిగేది కావాలండి. లేకపోతే కనుక ఇది పంట పడిపోయిందంటే కనుక కూనాన్ని పేచి పెడతారండి కొయ్యటానికి. కొయ్యటం కూడా కష్టమే, కొన్ని కంకులు దిగడిపోతాయి. అందుకని మనకి కాండం దృఢంగా ఉండి తక్కువ ఎత్తులో మంచి కంకి వేసి గింజ దిగుబడి పెరిగేదేమో మనకు కావాలండి. అదే రాయలసీమ ఏరియా వచ్చేసరికి పశువులకి వాడతారండి దీన్ని మేతగా. కంకి కోసేసుకుని మిగతాది దాచుకుని అను పశువుని మేతగా వాడతారు. వానకేమో ఈ వెజిటేటివ్ గ్రోత్ ఎక్కువ ఉన్నాయి కావాలండి. దంటు ఎత్తు పెరిగేది కావాలి వానకి. మనకేమో దంటు ఎత్తు తక్కువ పెరిగి మనకి కంకి బాగా వచ్చేది కావాలండి. అలా చూసుకుంటే కనుక మనకి ఎత్తు తక్కువ వెరైటీస్ అయితేనే తెన్నజొన్న బాగున్నాయండి. రాయలసీమకి వచ్చేసరికి C S H sixteen, C S H twenty five అని ఆల్రెడీ ఐఐఎంఆర్ అను రిలీజ్ చేశారండి. దంటు దిగుబడి అంతా కూడా బాగుంటుందండి. అవి అంత మేతకు కోసుకోవడానికి బాగుంటాయండి. జొన్నకు వచ్చేసరికి రెండు తళ్ళు పెట్టానండి కంపల్సరీగా. ఒక తడేమో ముప్పై రోజునప్పుడు, ఒక తడేమో అరవై రోజులకి కంకి వచ్చేప్పుడు పెట్టానండి. రెండు తడి లేకుండా మాత్రం జొన్న దిగుబడి బాగా తగ్గిపోద్దండి.
జొన్న ఇంకో తేడా ఏం కనపడుతుందంటే అండి, కనుపు మందు ఉంది జొన్న సపరేట్గా, గ్రామోక్సిన్ ఇయ్యే కొట్టాల్సి వస్తుంది. దానివల్ల కనుపు ఎక్కువ వచ్చేస్తుంది దీంట్లో. అందుకని కొంతమంది రైతులు మొక్కజొన్నకి వెళ్ళిపోతున్నారు. మొక్కజొన్న అయితే రెండు మూడు కెమికల్స్ ఉన్నాయండి స్పెసిఫిక్గా కనుపు మీదే పనిచేసి, మొక్కజొన్నకైతే ఏమీ చేయదండి. అలాంటి మందులు వచ్చింది కానీ జొన్నకు రాలేదండి. అది ఒక ప్రాబ్లంగానే ఉంది జొన్న వచ్చేసరికి. ఫర్టిలైజర్ వచ్చేసరికి డిఏపి కట్టేస్తున్నారు, యూరియా వచ్చేసరికి ఒక్కొక్క పది కట్టం దాకేస్తున్నారు. కానీ దీనికి వేయాల్సింది నాలుగు కట్టనే అండి యూరియా వచ్చేసరికి. అది పది నుంచి పన్నెండు కట్టన ఊరికి పోసేస్తున్నారు నెక్కపత్రం లేకుండా. దానివల్ల పురుగుందు తెగుళ్ళు పెరిగిపోతున్నాయండి. ఆకుమాడు తెగునని, ఈ బంకగారే తెగునని అవన్నీ వస్తున్నాయి. అవన్నీ నత్రజని పెంచడం మూలాన వస్తున్నాయండి. బంకగారే తెగులు రాకుండా ఉండటం కోసం టింట్ అనేది బాగానే పనిచేస్తుందండి, లేకపోతే అమిస్టర్ టాప్ పనిచేస్తుందండి. ఆకుమాడు తెగులు, బంకారే తెగులు రెండింటి పనిచేస్తుంది. కొన్ని వెరైటీస్లో వచ్చేసరికి ఆకుమాడు తెగులు బాగా ప్రాబ్లంగా ఉందండి, హైటెక్నో కానీ మైకోనో కానీ. అప్పుడు మాత్రం పొట్ట వచ్చే ముందు ఒక స్ప్రేయింగ్ తెగులు మందు కొడితే సరిపోద్దండి. లేకపోతే కనుక పున్న మజ్జిగతో స్ప్రే చేస్తున్నామండి మేము. సేంద్రీయ వ్యవసాయం వచ్చేసరికి సేంద్రీయ వ్యవసాయంలో ఫస్ట్ స్టార్టింగ్ వరేసేటప్పుడు ఒక ఏడు వందల కేజీను ఘనజీవామృతం తయారు చేసుకుని వేస్తామండి. తర్వాత ఈ జొన్న వేసేటప్పుడు ఏం చేసామంటే నాలుగు కట్టను ఆదపిండి వేసామండి. దీని గింజనకు కూడా ఈ జీవన ఎరువులు ఉంటాయండి, ఫాస్ఫో బ్యాక్టీరియా, అజోస్పైరన్ను, పొటాష్ సాల్యుబిలింగ్ బ్యాక్టీరియా అని ఉంటాయి. ఈ మూడు బ్యాక్టీరియాను కలిపి గింజనకి కేజీకి వచ్చి టెన్ ఎంఎల్ అండి ఒక్కొక్కటి. కలిపి వేస్తే కనుక నేలలో కరగని దాన్ని అంతా కరిగిచ్చి మొక్కకు అందిస్తుంది. దాంతోపాటు ఆముదపిండి ఇవన్నీ వేసేసరికి ఫర్టిలైజర్ వేయకుండా కూడా సరిపోతుంది. రామచినకన బెడద ఒకటి ఉందండి దీనికి. రామచినకన వచ్చి వీటిని డ్యామేజ్ చేస్తూ ఉంటాయి, జొన్న సజ్జ వీటన్నిటిని. ఇది చినకన ప్రాబ్లం లేకుండా ఇది సర్దుకోవాలంటే కనుక అన్ని చేద్దాం ఒక పాతిక ఎకరానన్నా కానీ ఒక బెంటుగా ఉంటే కనుక చినకన బెడద తగ్గిద్దండి. మనం రంగు రిబ్బన్ కానీ ఏం కట్టినా కానీ అవి పొద్దున్నే తెల్లారుజామున ఐదున్నర నుంచి బిగిన్ అయిద్దండి దాని దాడి. అప్పటి నుంచి ఎనిమిదింటి దాకా ఉంటుందండి, ఎండ వచ్చేదాకా ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసరికి ఐదు నుంచి ఆరు మధ్య బాగా ఉంటుందండి. ఇప్పుడు ఈ పెట్టిన కూడా ఏమైనాయి అంటే చెట్లు ఇవన్నీ తగ్గిపోయి వాటికి కావాల్సిన తిండి గింజలు తగ్గిపోయేసరికి ఇప్పుడు మన పంట మీదకి వచ్చేస్తున్నాయండి. దీనికి కంకునికి తొడుగునోడు కట్టొచ్చండి, రిబ్బన్స్ ఒకటి కట్టొచ్చు, ఇవన్నీ చేయొచ్చు. కానండి ఆ రిబ్బన్ వల్ల అయితే ఎండ టైం ఆగుతుంది కానీ ముందుగా ఆగట్లేదండి. అలా కాకుండా కోడిగుడ్డు పది ఒక లీటర్ ఏమో వేప నూనె తీసుకుంది కనుక కలిపి అది స్ప్రే చేస్తే కొంతవరకు ఆగుతుంది అండి చినకను దాడి కూడా. అవి ఒక రోజంతా మురగబెడతామండి వేప నూనె కోడిగుడ్డును కలిపి మురగబెడితే ఏమైందంటే అది వేప నూనె దాంట్లో కరిగిపోద్దండి కోడిగుడ్డును. దాన్ని తీసుకొచ్చి వాటర్నో కలిపి కొట్టేస్తున్నామండి. అలా కొడితే కొంతవరకు చినక ఆగుతుందండి, దాని నుంచి వచ్చే వాసనకు ఆగుతుందండి. మేము దీంట్లో వచ్చేసరికి Mahalakshmi two four two eight అని వేసామండి. ఇది కొంచెం ఆకుమాడు తెగులు తట్టుకుంటుంది. తెల్లజొన్న వచ్చేసరికి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి వస్తుందండి. అదే పచ్చజొన్న వచ్చేసరికి పది నుంచి పదిహేను క్వింటాల మధ్య దిగుబడి వస్తుంది. కాకపోతే ఏంటంటే అండి అది రేట్ ఎక్కువ ఉంది కానీ మనకి పైరు ఎత్తు పెరిగి పడిపోతుందండి. దాంట్లో కనుక తక్కువ ఎత్తు పైరుని కనుక వచ్చేటైతే కనుక మనకి చాలా ఉపయోగం ఉందండి. అది వచ్చేసరికి ఐదున్నర వేల నుంచి ఆరు వేలు ఉందండి కింటా the rate వచ్చేసరికి. అదే తెల్లజొన్న వచ్చేసరికి ఇరవై రెండు వందలు ఇరవై ఐదు వందలు అట్టు ఉంటుందండి. చివర చూసుకుంటే దిగుబడి వచ్చేసరికి అది తక్కువ ఉన్నా కానీ పచ్చజొన్న మనకి ఆదాయం అయితే ఎక్కువ వస్తుందండి. అయితే ఏంటంటే పచ్చజొన్నకు ఒక తడిస్తే చాలండి, రెండు తడిని అక్కర్నా దానికి ఒక తడితోనే పండిద్దండి. కాకపోతే దాంట్లో ఉన్న ఇదేంటంటే రెడ్ రాట్ డిసీజ్ అని ఒకటి వస్తుందండి. ఆ ఎన్ వన్ ఫైవ్ అని ఒక వెరైటీ ఇచ్చారండి నంద్యానాన్ను. ఆ దిగుబడి బాగానే ఉంది, బాగా హైట్ పెరుగుతుంది, పడిపోతుంది. దానికి రెడ్ రాట్ డిసీజ్ అని వస్తుందండి. నోపన మొదందో నోపన చెరుక్కైనా వస్తుందో రెడ్గా అయిపోద్దండి. నోపనంతా కూడా కణజాలం అంతా అయిపోయి వంగిపోయి పడిపోతుందండి. ఆ తెగుని తట్టుకునేట్టు హైట్ తగ్గించి కనుక చేసేటైతే పచ్చజొన్న కూడా రైతులు వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇది తొంభై నుంచి వంద రోజుల్లో పంట కోతకు వస్తుందండి. కోతకు వచ్చినప్పుడు ఈ కూలీని వచ్చి కంకి వరకు కోస్తారు, దంటనేమో కింద తొక్కేస్తారండి. తొక్కేసిన తర్వాత నాలుగైదు రోజులు ఎండనిచ్చిన తర్వాత వాటిని పోగు పెడతామండి చేను నడ మధ్యన. ఆ పోగు పెట్టిన తర్వాత జొన్న పట్టే మిషన్ ఒకటి వస్తుందండి, అది ట్రాక్టర్కి అటాచ్ చేసి ఉంటుంది. దాంతో మర ఆడిస్తామండి. ఆడిచ్చి ఎప్పటికప్పుడు గోతాన్ని పట్టించేస్తారు వాళ్ళని. గోతాన్ని మనం కొనుక్కుని తెచ్చుకోవాలండి. అవి అప్పుడు మామూలుగా మనం ఇంటికి వేసుకొని నిల్వైనా చేసుకోవచ్చు అండి, లేకపోతే అమ్మేసేయచ్చు. అయితే ఏంటంటే దీంట్లో కూడా కంకి పోగు చేయటానికి రెండు వేలు ఖర్చు అవుతుందండి. అదే కంకి కొయ్యటానికి మూడు వేలు ఖర్చు అవుతుంది. ఇది కాకుండా మిషన్ అతనికి గోతాన పట్టడం కానీ లేకపోతే నూర్పిడి చేయటం కానీ అంతా కలిపి ఒక ఐదు వేలు దాకా అవుతుందండి ఖర్చు ఎకరానికి. ఏది తోనకం కానీ కంకి తోనటం కానీ అన్నీ కలిపి మొత్తం వచ్చేసరికి అక్కడ పదివేలు ఖర్చు అక్కడే కనపడుతుందండి. అదే కనుక మీరు సేంద్రీయ వ్యవసాయం చేస్తే కనుక ఆరు నుంచి ఏడు వేలు తగ్గుతుందండి. మీకు మామూలుగా కెమికల్ వ్యవసాయం అయితే కనుక ఇది జీరో టిన్నేజ్ పద్ధతిలో చేస్తాం మా నాన్న. పాతిక వేలు అయితే మీకు కెమికల్స్ వాడకుండా చేసే వ్యవసాయం అయితే కనుక ఇరవై వేలు లోపుతో అయిపోతుందండి, పద్దెనిమిది నుంచి ఇరవై వేలతో అయిపోతుంది. జొన్న వచ్చేసరికి చేసిన కొందికి దిగుబడి ఉందండి. దీంట్లో మనం ఏంటంటే కంకిన పురుగు వచ్చినప్పుడు పురుగును చూసుకుని మందును కొట్టానండి. అలాగే బంకగారే తెగులు ఏమన్నా వచ్చిందేమో చూసుకోవాలి, లేకపోతే ఆకుమాడు తెగులు ఉందో చూసుకోవాలి. వీటిని కనుక కంట్రోల్ చేయకపోతే దిగుబడి తగ్గిపోద్దండి. వీటన్నిటిని కనుక కంట్రోల్ చేయగలిగితే ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు పండించడం అనేది ఈజీ అండి మామూలుగా. అదీగాక మనకి కింటాకి రెండు వేలు తగ్గకుండా ఉంటుందండి. రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మధ్య తగ్గకుండా ఉంటుంది జొన్న వచ్చేసరికి. పాతిక నుంచి ముప్పై క్వింటాలు అయినాయి అంటే డెబ్బై వేలు వచ్చేస్తుందండి అక్కడ ఆదాయం.